TDP ఏదైతే ఈరోజు అరాచకం చేస్తా ఉందో, టీడీపీ ఏదైతే ఈరోజు చేస్తున్నటువంటి ప్రజాస్వామ్య వ్యతిరేకమైనటువంటి విధానాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్ళడం కూడా జరుగుతుంది. తప్పకుండా ఇప్పటికే ప్రజలు మార్పు కోరుకుంటా ఉన్నారు. రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలందరికీ మంచి జరిగే పరిస్థితి కూడా ఉంటుంది. ఈ సందర్భంగా నేను మరలా మరలా కూడా ఒకటి చెప్తా ఉన్నాను నారాయణ గారికి, మీ చేతిలో డబ్బులు ఉన్నాయని చెప్పి మీరు ఏదైనా చేయగలమనని. ఎక్కడ ఇంతకుముందు నేను రెడ్ క్రాస్ చైర్మన్గా కూడా ఉన్నాను. ఆ రోజు కూడా ఎటువంటి పరిస్థితిని తీసుకొచ్చినారో మీకు తెలుసు. ఇటువంటి పరిస్థితులు ఈ రోజు మనం నెల్లూరు జిల్లాలో చూస్తాం. ఏ వ్యవస్థను కూడా సరిగ్గా ఉంచట్ల, ప్రతి దాంట్లో కూడా అహంకారమైనటువంటి స్వభావం. తీసుకెళ్లి జాఫర్ సాహెబ్ కెనాల్ దగ్గర అందరూ నెత్తి నోరు కొట్టుకుంటున్నా కూడా వాటన్నిటిని తీసుకొచ్చి అక్కడ షాపులు పెట్టి కొన్ని కోట్ల రూపాయలని మీరు దుర్వినియోగం చేసినటువంటి పరిస్థితి. మీరు చేసినటువంటి ఏ నిర్ణయం కూడా ఈరోజు నెల్లూరు జిల్లాలో, ప్రధానంగా నెల్లూరు నియోజకవర్గంలో కానీ ఒక్కటంటే ఒక్కటైనా కూడా ప్రజలకు ఉపయోగపడే పని కానీ, ప్రజల మనసులో తెలిసినటువంటి పని కానీ, మీరు ప్రతిపక్షంలో ఉండి ప్రజలతో కనుక మీరు నడిచుంటే, కార్యకర్తల భావాలు కనుక మీరు తెలుసుకొని ఉంటే ప్రతిపక్షంలో మీరు ఈరోజు ఇటువంటి పరిస్థితుల్లో మీరు ఉండరు. మీకు ఆ ప్రజల భావన తెలియదు, ప్రజల పరిస్థితులు తెలియదు, కార్యకర్తల వేదన మీకు తెలియదు. కాబట్టి మీరు ఈరోజు చేస్తున్నటువంటి పని అన్నీ కూడా ప్రజాస్వామ్య విరుద్ధంగా ఉన్నాయి, ప్రజల మనస్సులకి వ్యతిరేకంగా కూడా వెళ్తా ఉన్నాయి. ప్రజలు గమనిస్తా ఉన్నారు. తప్పకుండా వీటన్నిటికి కూడా బుద్ధి చెప్పే రోజు అయితే ఉంటుందని తెలియజేస్తా ఉన్నాను.